అందరికీ నమస్కారం అండి. సోషల్ మీడియా ఎంత విస్తృతంగా డెవలప్ అవుతుందో అంతే విస్తృతంగా ఈ యొక్క సైబర్ క్రైమ్స్ మోసాలు కూడా అంతే వేగంగా అభివృద్ధి చెందుతుందండి. దీనికి పరిష్కార మార్గం ఏంటంటే కంపల్సరీగా మనమందరం కూడా ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తతతో మాత్రమే ఈ యొక్క క్రైమ్స్ని మనము ఆ, అరికట్టగలిగేటువంటి పరిస్థితి ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ సైబర్ క్రైమ్స్ మోసాల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలనేది నా విజ్ఞప్తి అండి. ఎందుకంటే ఈ సైబర్ క్రైమ్స్ మోసాలు కూడా వినూత్నంగా మరియు కొత్త కొత్త పుంతలు తొక్కుతూ రోజుకొక ఆ, విధానంలోకి వెళ్ళటం జరుగుతుంది. ఇది ప్రపంచానికి కూడా పెను సవాళ్ళను విసిరేటువంటి పరిస్థితి ఉంటుందండి. అందుకు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సోషల్ మీడియా మోసాలు అలాగే ఈ సైబర్ క్రైమ్స్ మోసాల పట్ల అప్రమత్తంగా ఉండి అనుక్షణం మీ యొక్క మొబైల్ని అలాగే మీరు చేస్తున్నటువంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసుకుంటే మాత్రమే ఈ యొక్క క్రైమ్స్ను మనము అరికట్టడం జరుగుతుందండి. ఎందుకంటే ఈ స- స- ఈ యొక్క ఫ్రాడ్ వ్యక్తులు రోజుకొక కొత్త విధానాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఈ ఫెడెక్స్, ఇంటర్నేషనల్ కొరియర్స్ అయినటువంటి ఫెడెక్స్, అలాగే అమెజాన్, ఫ్లిప్కార్ట్ వీళ్ళు మనం ఏదో పార్సిల్ మనం బుక్ చేసినట్టుగా వాళ్ళు మనకు మెసేజ్లు పంపించడం లేదా ఫోన్ కాల్ చేయడం చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళకి మనము ఓటీపీ మనకు వచ్చిందని చెప్పడం, ఆ ఓటీపీని మనకి చెప్పమని అడగటం ఇది జరుగుతుందండి. ఇప్పుడు కొత్త రకమైనటువంటి ఫ్రాడ్ వే అన్నమాట. మనం ఏంటంటే మనం ఏదైనా బుక్ చేసామేమో లేదా ఏదైనా తీ వస్తువు మనం ఆర్డర్ పెట్టామో అనేటువంటి కంగారు తెలుసుకోకుండా మనం ఏంటంటే మన ఫోన్కి వచ్చినటువంటి ఓటీపీని వెంటనే షేర్ చేయడం వల్ల మన ఫోన్ కాంటాక్ట్స్ ఉన్నటువంటి డీటెయిల్స్ని అలాగే మన యొక్క పాస్వర్డ్స్ని కూడా వాళ్ళు స్వాధీనం చేసుకొని మన ఫోన్ని లేదా మనం వాళ్ళు ఆపరేట్ చేయడం జరుగుతుందన్నమాట. తద్వారా నీ అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్ని కూడా వాళ్ళు త తీసుకోవడం జ- ఆ, ఆ, తస్కరించడం జరుగుతుంది. అందుకు ప్రతి ఒక్కరూ ఈ విషయంలో అవేర్నెస్గా ఉండాలన్నది నా విజ్ఞప్తి అండి. అంతేకాకుండా ఇప్పుడు కొత్త తరం మోసాలు ఏంటంటే డిజిటల్ అరెస్ట్ అనేటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ని ఈ యొక్క ఫ్రాడ్ వ్యక్తులు తీసుకొచ్చారండి. ఈ డిజిటల్ అరెస్ట్ అంటే ఏం లేదు, మనం ఏదైనా పార్సిల్ బుక్ చేసామో ఈ పార్సల్ పలానా దగ్గర ఉంది, మీరు ఈ పార్సల్లో ఈ యొక్క మత్తు పదార్థాలు లేదా గంజాయి ఇలాంటివి ఏవైనా ఇల్లీగల్ మెటీరియల్ అందులో ఉంది ఉంది కాబట్టి మీకు ఈరోజు పోలీస్ స్టేషన్లో మేము డిజిటల్ అరెస్ట్ చేస్తున్నట్టుగా మనకి ఒక వాట్సాప్ సందేశం కానీ వాట్సాప్ కాల్ ద్వారా వీళ్ళు మనకి మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. దానికి మనం జనరల్గా మనం హ్యూమన్ బీయింగ్స్ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే పోలీసులు మనకి ఫోన్ చేశారు అనేటువంటి ఒక కాన్సెప్ట్లో మనము వెంటనే అప్రమత్తం అవ్వాలి, కానీ అవ్వలేము. కాబట్టి ఇలాంటి డిజిటల్ అరెస్ట్ అనేటువంటి కాన్సెప్ట్ తీసుకొచ్చి మిమ్మల్ని అలాగే మీకు విపరీతమైనటువంటి క్వశ్చన్స్ వేసి మీ యొక్క ఈ ట్రాన్సాక్షన్ ఎక్కడి నుండి జరిగింది, మీ అకౌంట్ డీటెయిల్స్ చెప్పండి, మీకు వచ్చినటువంటి ఓటీపీలు చెప్పండి అని అడిగి మన అమౌంట్, మన అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్ని వాళ్ళు లాక్కోవడం జరుగుతుంది. తర్వాత మనం ట్వంటీ ఫోర్ అవర్స్ లేదా ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత ఇది ఫ్రాడ్ అని మనం తెలుసుకొని తర్వాత మనము బాధపడడం లేదా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం అన్నది సెకండరీ. బట్ ప్రైమరీగా మనం ఆ క్రైమ్ని జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీదే ఉంది. అంతేకాకుండా ఏ పోలీస్ కూడా మనకి డిజిటల్గా అంటే ఫోన్ కాల్స్లో కానీ లేదా మన యొక్క వాట్సాప్ ద్వారా కానీ ఎవరు కూడా ఏ ఫో పోలీస్ ఆఫీసర్ కూడా మనకి కాంటాక్ట్ అవ్వరండి. నిజంగా మనం అలాంటి ఇల్లీగల్గా లేదా మీకేమైనా పర్సనల్గా పోలీస్ ప్రాబ్లమ్స్ ఉంటే మీరు కన్సల్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ వివరాలు కనుక్కోవాల్సిందే తప్ప ఏ వ్యక్తి కూడా, ఏ పోలీస్ ఆఫీసర్ కూడా మీకు వాట్సాప్లో కానీ లేదా ఫోన్ కాల్లో కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వరని ఇది మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం అండి. ఇలాంటి మోసాలు ఎన్నో జరుగుతున్నాయి కాబట్టి ముఖ్యంగా మనం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సందర్భం మన ఫోన్ మన ఫోన్ నెంబరు, మీరు ఏ ఫోన్ నెంబర్ అయితే మీకు మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉంటుందో లేదా మీరు ఫోన్ ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ లేదా పేటిఎంకి ఏదైతే లింక్స్ మనం ఏ ఫోన్ నెంబర్ అయితే ఇస్తామో ఆ ఫోన్ నెంబర్ దయచేసి ఎవరికి షేర్ చేయొద్దు. అన్వాంటెడ్ వ్యక్తులకు, మెయిన్గా మన ఫ్రెండ్స్ లేదా మన సర్కిల్లో అది నో ప్రాబ్లం, వాళ్ళకి తెలిసినా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఈ యొక్క ముఖ్యంగా మనము షాపింగ్స్ చేసేటప్పుడు ఈ యొక్క షాపింగ్ మాల్స్ వాళ్ళు కానీ లేదా మనం ఏదైనా వస్తువు కొన్నప్పుడు వాళ్ళు ఏంటంటే మన డేటాను వాళ్ళు కలెక్ట్ చేయడం జరుగుతుంది. మన అత్యుత్సాహం వల్ల లేదా తెలియకో కానీ మన ఫోన్ నెంబర్స్ అక్కడ ఇస్తుంటాము. ఆ డేటా కంప్లీట్గా ఈ ఫ్రాడ్స్టర్స్ చేతుల్లోకి వెళ్ళిపోయి మన యొక్క కాంటాక్ట్స్ మొత్తం వాళ్ళు తీసుకొని ఇలాంటి ప్రమాదాలు సృష్టించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి ఏంటంటే మీ యొక్క పర్సనల్ ఫోన్ నెంబర్స్ అంటే మీకు బ్యాంక్ లింక్ అయి ఉన్నటువంటి డీటెయిల్స్ ఏవి కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టొద్దు. అలా పెట్టడం వల్ల కూడా మీకు చాలా ప్రమాదం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన అప్రమత్తతే మనకి శ్రీరామ రక్ష. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విజ్ఞప్తిని స్వీకరించాల్సిందిగా నా వినయపూర్వకమైనటువంటి ప్రార్థన అండి. అంతేకాకుండా నా యొక్క యూట్యూబ్ ఛానల్ ట్రూ ఫ్యాక్ట్ శ్రీనివాస్ని దయచేసి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి విషయాలు, సమాజానికి ఉపయోగపడేటువంటి మంచి విషయాలు మీ ద్వారా నేను పంచుకుంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి.